దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చాలి. ఎస్సీ బీసీ మే త్రాసన సెక్రటరీ ఫాదర్ ఎస్. భాస్కర్ దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చాలని ఎస్సీ మేత్రాసన సెక్రటరీ ఫాదర్ ఎస్. భాస్కర్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్న పోరాటాలు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఆయన నిరసన వ్యక్తం చేశారు. రాజ్యాంగాన్ని అనుసరించి మత స్వేచ్ఛను భంగం కలిగించకుండా ఎవరు ఇష్టపడిన మతాలను అనుసరించే విధంగా చొరవ తీసుకోవాలని ఆయన పేర్కొన్నారు. సంగీపాగి ఆంటోనీ మాట్లాడుతూ షెడ్యూల్ కులాల క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని గత 73 సంవత్సరాలుగా దళిత సంఘాలు, లౌకికవాద పార్టీలు, ప్రజాప్రతినిధులు కోరుతున్నారని ఆయన తెలిపారు. 1950 నుంచి ఇప్పటివరకు ఎస్సీ హోదా కల్పించే విషయాన్ని పరిశీలించుటకే అనేక కమిటీలు, కమిషన్లు నియమించబడిన ఫలితం లేకుండా పోయిందని నిరసన వ్యక్తం చేశారు. దళిత క్రైస్తవులారా, మనకు న్యాయంగా రాజ్యాంగపరంగా రావలసిన హక్కులను 73 ఏళ్లుగా కోల్పోయామని, ఈ హక్కుల సాధనకు ప్రతి ఒక్క దళిత క్రైస్తవులు పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో K Anthony Raj, L Lahasraya, J Prabhudas, Daniel తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవ సంఘ నాయకులందరము కూడా ఈరోజు కలెక్టరేట్ ఆఫీసు ఎదురుగా ధర్నా చేస్తూ ఉన్నాము అని అంటే, ప్రధానమైనటువంటి కారణముతో మేము ఈరోజు ఇక్కడికి చేరి ఉన్నాం. దాదాపుగా 74 సంవత్సరాల నుంచి దళితులకు వివక్షతను చూపిస్తా ఉన్నారు. 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పారాగ్రాఫ్ నెంబర్ 3ని రద్దు చేయాలని. ఇందులో అంశం ఏమిటి అని అంటే, హిందూ మతమును తప్ప ఏ ఇతర మతాలను స్వీకరించినటువంటి వారికి దళిత హోదా ప్రత్యేక స్టేటస్ ఇవ్వబడదు అని కరాఖండిగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ పారాగ్రాఫ్ 3 1950 ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను రద్దు చేయాలి అని ఎవరైతే క్రైస్తవులుగా, ముస్లిమ్స్గా ఉంటూ ఉన్నారో, ఈ వివక్షతకు, అణిచివేతకు గురి అవుతూ ఉన్నారో, మాకంటూ మేము భారత పౌరులమే, మా అందరికీ కూడా హక్కులను కల్పించాలి. మేము కూడా స్వేచ్ఛ స్వతంత్రముతో మా మతాన్ని మేము ఏర్పాటు చేసుకుంటూ మా మతములో స్వేచ్ఛలుగా జీవించేటటువంటి హక్కు మా అందరికీ కూడా ప్రసాదించాలి అని ప్రభుత్వాన్ని, ప్రెసిడెంటులను, ప్రధానమంత్రులను మేమందరము కూడా కోరటం జరుగుతూ ఉంది. మా విన్నపాలను దయచేసి స్వీకరించండి, మా హక్కులను మాకు ఇవ్వాలి అని మేమందరము కూడా కోరుతూ ఉన్నాం. నేను ఎస్సీబీసీ సెక్రటరీగా కర్నూలు మేత్రాసనంలో పనిచేస్తూ ఉన్నాను. నా పేరు ఫాదర్ భాస్కర్. మా మనవిని స్వీకరించండి, మమ్మల్ని అందరినీ కూడా గౌరవముగా ప్రేమించమని కోరుతూ ఉన్నాం.
ప్రధానమంత్రి మోదీ గారి యొక్క సమక్షానికి మరియు అదే విధముగానే ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి సమక్షమునకు మరియు లోకల్గా ఉండేటువంటి కలెక్టర్ గారికి మరియు ఇతర అధికారులందరికీ సమక్షానికి మా కర్నూలు మేత్రాసన సాంఘిక సేవా సంస్థ తరపున మేము ఇప్పుడు విన్నవించుకునేటువంటి మనవి. మొట్టమొదటిగా వారు అనగా అధికారులు 1950వ సంవత్సరంలో దళిత క్రైస్తవ సంఘాలను విస్మరించారు, వివక్ష చూపించారు. ఎందుకంటే హిందూ మతములో ఉండేటువంటి హిందూ దళితులకు వచ్చేటువంటి రాయితీలను క్రైస్తవుల దళితులకు ఆ యొక్క రాయితీలను రాకుండా చేస్తూ ఉన్నారు. అది ఒక హీనమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే హిందూ దళితులైతేనేమి, లేదా క్రైస్తవ దళితులైతేనేమి, లేదా ఇతర సంఘాల వారు, ఇతర మతాల వారైతేనేమి, అందరూ కూడా మానవులు అన్నటువంటిది మర్చిపోతున్నారు. వారు భారతీయులు అని చెప్పి మర్చిపోతున్నారు. భారతదేశంలో పుట్టి పెరిగాము, భారతదేశంలో నివసిస్తూ ఉన్నాము, మరి ఎందుకు ఈ యొక్క వివక్ష జరుగుతూ ఉన్నది అన్నట్టు తెలుసుకోవాలి. మరి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో మీరు ఏ మతమునైనా స్వీకరించవచ్చు అన్నటువంటిది ఉంది. భారత రాజ్యాంగంలో మత హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, మత స్వేచ్ఛ ఉంది, దారిలో నడిచేటువంటి హక్కు ఉంది. మరి ఇన్ని హక్కులు పెట్టుకొని ఎందుకు ఈ విధముగా 1950 సంవత్సరంలో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ చేసి ఆ యొక్క పారాగ్రాఫ్ 3లో, పారాగ్రాఫ్ 3లో ఏ విధముగా దళితులైనటువంటి క్రైస్తవులను ప్రక్కన పెట్టి హిందూ దళితులకు ఇచ్చేటువంటి రాయితీలను క్రైస్తవ దళితులకు ఎందుకు ఇవ్వటం లేదు? మేము గత 74 సంవత్సరాలుగా ఈ యొక్క వివక్షను తీసివేయాలని చెప్పి మేము ఎంత మనవి చేస్తున్నప్పటికీ గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు చెవికి వేసుకోవటం లేదు. అదే ఇక రాబోయేటువంటి కాలంలో ఇది చాలా ఎక్కువగా జరగబోతుందని చెప్పి కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం వారు అక్కడ ప్రెసిడెంట్ గారు అయితేనేమి, లేదా ప్రధానమంత్రి గారు అయితేనేమి, లేదా మన ఆంధ్రదేశంలో ముఖ్యమంత్రి గారు అయితేనేమి, లోకల్గా ఉండేటువంటి కలెక్టర్ గారు అయితేనేమి, ఈ యొక్క విషయాన్ని సీరియస్గా తీసుకొని ఇదిగో దళితులైనటువంటి క్రైస్తవులకు అన్ని సదుపాయములు కలిగించాలని చెప్పి మా సంఘము పేరట, మా కర్నూలు కథోలిక మేత్రాసనం పేరట అందరినీ కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. నా పేరు ఫాదర్ కె అంతోని రాజ్.
దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో. We want.
కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు దళిత క్రైస్తవుల శాంతియుత నిరసనలు, స్థానిక సంఘముల దైవజనులు, ఆర్సీఎం ఫాదర్లు, బ్యాప్టిస్ట్ సంఘ సమాజముల పెద్దలు, క్రైస్తవ నాయకులు శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయుటకు ప్రాముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే, ముఖ్యమైన విషయం దళిత క్రైస్తవులను ఎస్సీల జాబితాలో చేర్చాలని ఎన్నో సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తూ.